బాగున్నారమ్మా? వీడియో చేసిన మధ్యాహ్నము. ఇది తయారు చేసి ఉంది. ఇది మంచిగా అనిపించిండే నాకు. కుల్ఫీ డబ్బా చాలా రోజులైంది. ఇక కుండలు గిట్ట ఉంటే అన్నీ మూల పడినుండే, అవన్నీ తీసి ఏదో జరంత తయారు చేద్దాము ఒకటి చూద్దాము అనేసి అనిపించింది. సరే అని తయారు చేసిన అనమాట. దీన్ని తయారు చేసుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా వీడియో తీసిన. వీడియో తీసి మంచిగా సెట్ చేసిన, అప్లోడ్ చేద్దామని. అది చేయాల్సిన చేసిన. అయితే ఏమైందంటే, మామూలుగా నేను వీడియో తీసిన దాంట్లో ఉంటా కదా, అప్లోడ్ చేయడానికి అలా చేసినది ఉంటుంది కదా, దాన్ని చేసి పెట్టేసి పొద్దున అవన్నీ సెట్ చేయనివి సడన్గా మామూలుగా తీసింది ఉంటుంది కదా, దాన్ని పెట్టేసిన అనమాట. మళ్ళా అప్లోడ్ చేసినాక మా ఆయన చూసిండు, అదేందే అది ఏదో చేసినావు అది ఇలా లేదు అందులో, అది చూడొద్దా అనేసి అనేసరికి నేను చూసుకున్నా. మళ్ళా చూస్తే నిజంగానే లేదు. అంటే కనిపిస్తలేను నేను, కనిపించి మాట్లాడదామని అని అనుకున్న దాన్ని, అంటే ఫస్ట్ ఇది చేస్తున్నాం కదా అని దీని ధ్యాసలో ఉన్నానమాట. సరిగ్గా కుదరలేదు. చేసిన, రెడీ చేసినా కానీ అది పెట్టకుండా వీడియో పెట్టేసినట్టున్నా. మళ్ళీ ఏమీ లేదు, మాటలు వినబడుతున్నాయి, అది కూడా మెల్లగా, గట్టిగా లేదు. యావా ఏం చేద్దాం అనుకున్నా ఏమైందిరా అది కూడా అనేసి వచ్చింది. సారీ, కడిగేసరికి కొంచెం ఇబ్బంది అయింది. నేనేం చేద్దాం అనుకున్నా అదేమైందని. అట్లా అంటే స్లిప్ టెస్ట్ వేస్ట్ అయినట్టే కదా వీళ్ళు ఇంత నేర్పిస్తున్నప్పుడు. అది వీడియోలో చూస్తే కానీ అర్థమవుతుంది నాకు, అరే ఇట్లా ఎట్లా చేసినారా అని కొంచెం. అందుకనేసి ఇక్కడ మళ్ళా నేను రెడీ చేసుకున్నాను. ఇది సంగతి ఏంది ఇట్లా అయింది అని. అయితే ఫెయిల్ కావద్దు కదా, అనితమ్మ ఫెయిల్యూర్ కాదనమాట. నేర్చుకొని నేర్చుకున్నానంటే పర్ఫెక్ట్గా చేయాలి కదా. నేను చేసింది ఇది.
ఇంకా కొన్ని నేర్చుకోవాలన్నమాట. అంటే ఏదో మర్చిపోయినది దానిలో అది వేరే చేసినట్టున్నా. ఇంకో ఇది డిజైన్. అయితే ఈ డబ్బా చూడంగానే నాకు ఒకటి ఐడియా వచ్చినుండే అనమాట. ఈ డబ్బా మంచిగా అనిపించినుండే. ఇది చేసి చిన్న కమ్మలు గిమ్మలు పెట్టుకోనికి వస్తుంది, లేదంటే షో పీస్ లెక్క వస్తుంది. ఏదో అట్లా మైండ్లోకి వచ్చేసినుండే, చేద్దాం చాలా లేదని. మళ్ళీ అన్ని మూటలు వెతుక్కొని సెట్ చేసి చేసుకున్నా. చేయడమైతే మంచిగా చేసుకున్నా, కానీ ఇంకా కావాలి, అది పని కాలే. అతి ఉత్సాహం ఎక్కువైపోయి వీడియో పెట్టినా అనమాట. అట్లా చూసేసరికి ఏమీ లేదు. ఏం లేదని అనేటప్పుడు కోపం అవుతారు కదా, మా వాళ్ళే ఫస్ట్ అయ్యారు, ఏంది గిట్ల పెట్టావు అనేసి అబ్బా అనిపించింది. అందుకనేసి ఇప్పుడు మళ్ళీ లేచి కూర్చున్నా, చేస్తున్నాను అనమాట. పర్ఫెక్ట్ చేసుకోవాలి, ఇంకా అది మళ్ళీ పెడతా. చేసేటప్పుడు కూడా మళ్ళీ తీస్తా, కానీ ఇప్పుడు మాత్రం ఇది మాట్లాడదామనేసి చేసిన. నేర్పించిన వాళ్ళు కూడా బాధపడతారు కదా మళ్ళా, అందుకనేసి అలా అందరికీ నేను చేయాల్సింది కరెక్ట్ చేసుకున్నాకనే మళ్ళీ ముంగట ఉండాలి, లేకుంటే వేస్ట్ అవుతుంది. స్లిప్ టెస్టే పోతే ఎట్లా, పరీక్షలు ఎట్లా పాస్ అవుతా, అంతేనా కదా? పరీక్ష పాస్ కావాలి. ఇవేంది చిన్న చిన్నది, అది చిన్నదైనా కానీ తప్పు తప్పే కాబట్టి మా అమ్మ అయితే కోపం అవుతుండే. అన్నము అది వచ్చేదాకా విడిచిపెట్టని మనిషి ఇది తప్పు చేస్తూ ఊరుకుంటుందా, మీదకే చూస్తుండొచ్చు కదా మా అమ్మ కూడా, నా బిడ్డ ఏదో మంచిగా చేస్తుందేమో అని అనుకున్నప్పుడు చూసినప్పుడు. అందుకనేసి మళ్ళీ గుర్తుకొచ్చి లేచిన, ఇది చేస్తున్నా. చూసి వెంటనే ఇక అది కాగానే ఇది కనబడుతుంది కాబట్టి ఇది చూడండి, ఇది చూసి కామెంట్ రాయండి, సబ్స్క్రైబ్ కొట్టుర్రి, షేర్ చేయండి, లైక్ చేయండి. వాచ్ అవర్ పెరగాలి కదా మళ్ళా, ఓకేనా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది మళ్ళీ ఒకసారి పెడతా వీడియోది, అవి ఉన్నాయి అట్లనే. అయితే నేనే అప్లోడ్ మంచిగా అవన్నీ సెట్ చేస్తాను, ఎట్లెట్లా చేసిన అనేది మళ్ళీ ఒకసారి చేసి అందులో ఏదో తప్పు జరిగింది అన్నట్టు అనిపిస్తుంది నాకు, మళ్ళీ సెట్ చేస్తా. అమ్మ అనుకుంటే గెలవకపోతే ఎట్లా, చేస్తా, ఓకేనా? ఇది చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
అది జరిగిపోయింది కదా, మళ్ళీ సెట్ చేస్తా. కానీ చూడుర్రి, సరేనా? ఉంటా, బాయ్. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి.